Hi friends, third day మా బియ్యాన్ని మళ్ళీ పెళ్ళికొడుకు చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా, మా అమ్మమ్మ ఫోటో దిగుతున్నారు, తాంబూలం ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు పెళ్ళి కొడుకు చందా చూసారా, తాంబూలం పంచుతున్నారు అందరికి. చూడండి, అందరికీ తాంబూలం పంచుతున్నారు. చూసారా, మా బియ్య పంచుతున్నాడు. తర్వాత అయితే మా అత్తకి చూడండి పంచుతున్నారు అనమాట. ఇప్పుడైతే ఆ చీరలు పంచారు అందరికీ. తర్వాత అయితే మా శ్యామలత ఫోటో దిగింది అనమాట. తర్వాత అయితే హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మా వెయ్యకి హారతి ఇస్తున్నారు. లాస్ట్లో అదే లాస్ట్లోనే హారతి ఇస్తారు కదా, అదే చూడండి హారతి అయిపోయింది ఫ్రెండ్స్.
అలా బయట బొట్టెట్టి బొట్టెట్టమ్మా. చిన్న తెట్టి బొట్టు
హారతి అయిపోయిన తర్వాత బొట్టు పెడతారు చూడండి.